వాడు ఇప్పుడు ఏం పని లేనోడు ఏం చేస్తాడు? ఇవన్నీ చూస్తుంటాడు ఇలా. ఆ కామంతో వండుకున్న తర్వాత నువ్వు చెల్లని తెలియదు, నువ్వు అక్క అని తెలియదు, ఎవడని తెలియదు. ఏముంది, ఏదో ఒకటి చేస్తాడు, కోర్టుకు పోతాడు, ఎవడో లీడర్ ఫోన్ చేస్తాడు, వాడిని తీసుకొస్తారు, ఆడబెడతాడు. వాడు మారుతాడా ఇంకా? గింతే కదా అనుకుంటారు. చట్టాలు ఉన్న చట్టాల మీదనే అవేర్నెస్ అవసరం. ఈ చట్టాలల్లో మగవాడైనా ఆడదైనా ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలా ఉంది అనుకో, ఏముందమ్మా. ఇంకొకటి సోషల్ మీడియా ప్రభావం కూడా బాగమ్మా, వ్యక్తిగత విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తుంది మీడియా. నేను అనేది ఏంటంటే సమాజంలో అందరము ఒక భాగస్వాములు కావాలంటే ఒక మంచి కార్యక్రమాన్ని సొసైటీకి పరిచయం చేస్తే బాగుంటుందని మీడియా సోదరులు కోరుకుంటున్నాను నేను.
అమ్మా, ఈ ఇల్లీగల్ అఫైర్స్ పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి అవని వాళ్ళని పెట్టుకుంటున్నారు. అసలు ఎందుకమ్మా? ఈ దీని వెనకున్న కారణం ఏంటంటారు?
కారణము అంటే బిజీ లైఫ్, భర్త టైం ఇవ్వకపోవడం, భార్య జాబ్కి వెళ్తే ఇట్లా పోయి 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 అలసిపోయి వస్తామమ్మా. అలసిపోయి వచ్చినప్పుడు చిరాకులో ఉంటాం. ఆ చిరాకులో ఉన్నప్పుడు ఏదో ఒక మాట అంటాం. ఇద్దరికి కొంచెం మన మనస్పర్ధలు, ఈగోలు ఎక్కువ. ఇద్దరం జాబ్స్ కదా, ఇద్దరికి డబ్బు ఉంది, వాడు లేకపోతే ఏంది ఇంకోడు. సెకండ్ మ్యారేజ్ అనేది లేదు ఇప్పుడు, థర్డ్ మ్యారేజ్, ఫోర్త్ మ్యారేజ్ ఇవే ఉన్నాయి ఇప్పుడు. ఏమవుతుంది, కోర్టు కూడా ఈజీగా ఇచ్చేస్తుంది, కూర్చోబెట్టి మాట్లాడేదే లేదు. లోకాల లేదా కొన్ని వందల కేసులు ఉన్నాయమ్మా,
హ్మ్.
మాకెందుకులే అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. ఈడ నా దగ్గర ఒక ఐదారు కేసులు వచ్చినాయి, ఐదు నెలలు ఆరు నెలలు అయింది మ్యారేజ్ అయ్యి. ఆల్రెడీ మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఇక్కడ ఇక్కడ డైవర్స్ కోసమే వెయిటింగ్.
ఓయమ్మో!
అంత ఘోరంగా నడుస్తుంది. తల్లిదండ్రులే తీసుకొస్తున్నారు ఇష్టం వచ్చినట్టుగా. పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే ఇప్పుడు అమ్మాయిలు చూడండి, పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే ఒకటే రో ఒక రోజు కాగానే పెళ్లి చేసేసుకుంటున్నారు.